KCR గారు ఐదు వందల కోట్లతో మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్ అన్ని రూపురేఖలు మార్చేయొచ్చు. ఇవాళ చనిపోతున్న ప్రజల జీవితాలు రక్షించవచ్చు KCR గారు. ఈరోజు ప్రజలు గాంధీ హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడతా ఉన్నారు. అక్కడ డాక్టర్లు ఎఫిషియెంట్గా ఉన్నా, కష్టపడి పనిచేస్తూ ఉన్నా ఫెసిలిటీస్ లేకపోవడం వలన ప్రజలు భయపడుతున్నారు. ఈ భయంతో ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ ఖర్చులు పెట్టలేక ఇటు ఆర్థిక వ్యవస్థతో కానీ అటు కరోనా మహమ్మారితో కానీ చనిపోతున్నారు KCR గారు. ఈ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయగలిగితే, ప్రజలకి గాంధీ హాస్పిటల్ మీద నమ్మకం కలిగించగలిగితే ప్రజలు గాంధీ హాస్పిటల్కే వెళ్తారు. దీనికి నిదర్శనం మనం చూస్తూ ఉన్నాము. నిమ్స్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ బాగా ఉంటాయి కాబట్టి ప్రజలందరూ నిమ్స్ హాస్పిటల్ వెళ్ళడానికి ఎక్కడ కూడా సంకోచం ఉండదు. కానీ ప్రజలు చస్తే ఏమి, ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి పేద ప్రజలు పైసలు ఖర్చు పెట్టుకుంటే ఏమి, నాకు ఈ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చెయ్యను నేను, నాకు సెక్రటేరియటే ముఖ్యము, సెక్రటేరియట్ కోసం నేను ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి నేను సెక్రటేరియటే కట్టుకుంటా అంటే అది మీ ఇష్టం KCR గారు. ఇవాళ ప్రైవేట్ ల్యాబ్లలో ప్రజలు లైన్లలో నిలబడి టెస్టింగ్ చేయించుకుంటున్నారు, వేలు వేలు ఖర్చు పెడుతున్నారు. పైసలున్నా లేకున్నా ఒక టెస్ట్ చేసుకుందామని అదే టెస్ట్ కోసము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడుతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయగలిగితే, గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్టింగ్ ఇంక్రీజ్ చేయగలిగితే, ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ మీరు చూస్తున్నారు, ఒక్క రోజులో వచ్చే టెస్టు ఐదారు రోజులు పడుతుంది. అంటే అంతమంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారనమాట. అంత ఎక్కువ జనం చేయించుకుంటున్నారు. డయాగ్నోస్టిక్ సెంటర్స్ పైసలు చేసుకుంటున్నాయి. ఇదే మీరు ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయగలిగితే అక్కడ ఈ టెస్టులు ప్రజ పేద ప్రజలు అక్కడికి వెళ్తే వీళ్ళకి వేలు మిగులుతాయి, వీళ్ళు పైసలు ఖర్చు పెట్టుకోకుండా టెస్టులు చేయించుకోగలుగుతారు. కానీ ఈ టెస్టులు ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడానికి నేను పైసలు ఖర్చు పెట్టాను, నాకు సెక్రటేరియటే ముఖ్యము, నేను సెక్రటేరియట్ కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టుకుని సెక్రటేరియటే కట్టుకుంటా అంటే అది మీ ఇష్టం KCR గారు. ఇవాళ గాంధీ హాస్పిటల్ ఫుల్ అయిపోయే పరిస్థితిలో ఉంది కోవిడ్ పేషెంట్స్తోని. రాష్ట్రం అంతటి నుంచి గాంధీ హాస్పిటల్కి వస్తూ ఉన్నారు. రేపు మీరు ఉస్మానియా హాస్పిటల్ తెరవాల్సి వస్తుంది. ఉస్మానియా హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉన్నాయా? మాకు తెలిసినంత వరకు ఉస్మానియా హాస్పిటల్ గాంధీలోనే ఎక్కడైతే ట్రీట్మెంట్ చేస్తున్నారో అక్కడే ఫెసిలిటీస్ లేవు. ఇంకా ఉస్మానియా హాస్పిటల్లో మాత్రం అసలే ఫెసిలిటీస్ లేవు. దీనికి మినిమం ఖర్చులు కొంచెం ఫెసిలిటీస్ కోసము, బెడ్ల కోసము చేయగలిగితే, అలాగే మీరు అన్నట్టు గచ్చిబౌలి హాస్పిటల్లో చేయగలిగితే ప్రజలకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, మీ ప్రాణాలు ఇక్కడ రక్షించబడతాయి అని నమ్మకం కలిగించగలిగితే, నిమ్స్ హాస్పిటల్కి ఎట్లయితే ప్రజలు, అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కానీ అక్కడికి ఎలాగైతే వెళ్తున్నారో అట్లనే ఉస్మానియా గాంధీకి కూడా వెళ్తారు. వాళ్ళకి ఖర్చు లేకుండా చికిత్స జరుగుతుంది, వాళ్ళ పైసలు మిగులుతాయి, వాళ్ళ జీవితాలు కూడా మిగిలిపోతాయి KCR గారు. కానీ నేను ఈ ఫెసిలిటీస్ ఇయ్యను, నేను డబ్బు ఖర్చు పెట్టను ప్రభుత్వ హాస్పిటల్స్ మీద, నాకు సెక్రటేరియటే ముఖ్యము, నేను ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా కానీ నేను సెక్రటేరియటే కట్టుకుంటా అంటే అది మీ ఇష్టం KCR గారు. మొన్న చూసినాము, సిద్దిరెడ్డి శ్రీనివాస్ అనే జర్నలిస్టు ఒక క్వారంటైన్ ఫెసిలిటీలోనే ఉన్నట్టున్నాడు. అది హాస్పిటలా క్వారంటైన్ హాలా తెలియదు, కానీ ముక్కులో ఆక్సిజన్ ప్రాంగ్స్ ఉన్నాయి ఆక్సిజన్ పంపించడానికి. అతను హరీష్ రావును వీడియోలో వేడుకున్నాడు, నన్ను ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళన్నా అని. ఇంతమందికి హరీష్ రావుతోని అందుబాటులో ఉండే పరిస్థితి ఉంది KCR గారు. ఎంతమంది ప్రైవేట్ హాస్పిటల్స్కి పోయే పరిస్థితి ఉంది KCR గారు. మీరు ఉస్మానియా గాంధీ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయగలిగితే అక్కడ డాక్టర్లు కూడా ఇంకా ఎఫిషియెంట్గా పనిచేసి జీవితాలు రక్షించగలుగుతారు. కానీ ఈ ఫెసిలిటీస్ నేను ఇయ్యను, ప్రైవేట్ హాస్పిటల్సే బాగుపడనీయండి, నాకు సెక్రటేరియటే ముఖ్యము, నేను ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా కానీ నేను సెక్రటేరియటే బాగు చేసుకుంటా అంటే అది మీ ఇష్టం KCR గారు. పూర్వకాలం మనం వింటా ఉన్నాం, రాజులు వాళ్ళు ఒక చాలా పెద్ద ఉండడానికి రాజమహలు, అలాగే వాళ్ళు పనిచేసుకోవడానికి దర్బారు ఎంతో పైసలు పెట్టి ఖర్చు ఖర్చు చేసి కట్టుకుంటారు. ప్రజలైతేనేమి నేను ఉండడానికి ఒక రాజమహల్ కావాలి, నేను పనిచేయడానికి ఒక దర్బారు కావాలి అని. అది వారసత్వంతో వచ్చిన రాచరికం వలన వాళ్ళ ఆలోచన విధానం అట్లా అయిపోతుంది KCR గారు. నాకు ప్రగతి భవను లాంటి ఒక ఉండడానికి ఇల్లు కావాలి, అది వంద కోట్లైనా కానీ నేను ఖర్చు పెట్టి కట్టుకున్నాను, నాకు అలాగే ఒక దర్బార్ లాంటిది ఒక సెక్రటేరియట్ పనిచేయడానికి కావాలి, దానికి ఐదు వందలైనా ఖర్చు పెట్టుకొని నేను కట్టుకుంటాను అనుకుంటే అది అప్పుడు రాచరికం వల్ల లాగానే ఇవాళ అది దొరతనం అవుతుంది KCR గారు.
అవును, నేను దొరనే, నేను దొరలాగానే బతుకుతాను. నాకు అటువంటి ప్రగతి భవన్ లాంటి ఒక రాజమహల్ లాంటి ఇల్లే కావాలి నాకు, నాకు దర్బార్ లాంటి ఒక సెక్రటేరియటే కావాలి, నేను దానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెడతానంటే అది మీ ఇష్టం KCR గారు, ఆలోచించుకోండి ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.